హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలండి. ఈరోజైతే మా ఇంటికి దగ్గరలో ఉన్న సాయిబాబా గుడికైతే నేను, మా పిన్ని వాళ్ళ అమ్మాయి, బుడ్డమ్మాయి వచ్చాము. వినాయకుడు, శివుడు పక్కనే సాయిబాబా అండి. వాళ్ళ గురువారం కదండి, ఇంక అందుకని బాబాని దర్శించుకుందామని బాబా గుడికి అయితే వచ్చేసాము. బాబా గారిని అయితే ఇట్లా సాయిబాబాని అలంకరణ ఇట్లా అయితే చేశారండి. మేము గుడికి రీచ్ అయ్యేసరికి పన్నెండు అయింది. అందరైతే బాబాకి భక్తితో పాటలు పాడుతున్నారండి. మేము కూడా అందులో కూర్చొని, అదిగో మా బుడ్డదైతే బాబా గారికి భజన చేస్తుంది.
జై శ్రీరామ్.
అందరూ అందరూ భజన చేసేటప్పుడేమో బుడ్డది ఆపేసిద్ది, అందరూ ఆపినప్పుడు బుడ్డదైతే భజన చేసిద్దండి. అందరూ ఆమె కళ్ళు చూశారు ఆమె భజన చేస్తుంటే. ఈ బాబా గారి గుడి అయితే చాలామంది నమ్మకం అండి. ఇక్కడికి చాలామంది వస్తారు. పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఏవైనా ఇక్కడ బాబా గారి మందిరంలో అన్నదానం చేస్తారండి. ఇంకా బాబా గారికి అయితే మధ్యాహ్న హారతి అయితే చేస్తున్నారండి.
జై శ్రీరామ్.
అందరం నించొని బాబా గారికి మధ్యాహ్న హారతి అయితే స్టార్ట్ చేశారు. ఈరోజైతే వీళ్ళిద్దరు అన్నమాట, వాళ్ళ బాబు పుట్టినరోజు అంట. బాబా గారికి నైవేద్యం అయితే చూపించి ఐదు సార్లు బాబా గారికి అయితే బాబా గారి గుళ్ళో అందరికీ అన్నదానం చేశారండి వీళ్ళు. మేమైతే హారతి ఇచ్చే వరకు, మధ్యాహ్న హారతి అయిపోయే వరకు అక్కడే ఉండి హారతి తీసుకొని అయితే మేము ఇంటికి వద్దామని మధ్యాహ్న హారతిలో పాల్గొన్నామండి.
జై శ్రీ.
బాబా గారికి అయితే ఐదు సార్లు వాళ్ళు నైవేద్యం చూపిస్తున్నారు, తినిపిస్తున్నారండి. ఇట్లా ఏమేమి ఇస్తరాకుల్లో పెడతామో అవన్నీ బాబా గారికి ఫైవ్ టైమ్స్ చూపిస్తారనమాట.
ప్రతి గురువారం ఇక్కడ అన్నదానం చేస్తారండి బాబా గారి మందిరంలో. ఎన్నో సంవత్సరాల నుంచి అయితే ఈ బాబా గుడి బాగా ప్రసిద్ధి గాంచిందనమాట. పంచహారతి అయితే ఇస్తున్నారండి బాబా గారికి. బాబా గారి ఆశీస్సులు దీవెన మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకైతే బాబా గారికి మంచినీళ్ళు కూడా అన్నీ చూపించి మూత అయితే అట్లా తుడిచినట్టుగా చూపించి అందరైతే బయటకు వచ్చేసారు. ఇంకా పూజారి గారు అయితే బాబా గారికి హారతి ఇచ్చారండి. బాబా గారికి, వినాయకుడికి, శివుడికి అందరికీ అయితే హారతి చూపించారు. ఇంకా ఫైనల్గా అయితే మేమందరం హారతి తీసుకున్నామండి.